కల్పిస్తానమ్మా, నువ్వు ఆడ కూర్చో.
అలా మొండి పట్టుకుంటే అలా కాదు, ఏడుచుకొని కూర్చుంటే కాదు.
లేదు, నన్ను లోపల తీసుకోపోతానే లేదు.
అవమ్మా, ఇది లోపలికి వచ్చేసినావు ఆల్రెడీ, ఆడ కూర్చో.
నీకు కల్పించడానికి ఏర్పాట్లు చేస్తారు.
ఏమన్నా బ్యాగ్లో ఏమన్నా
ఆధార్ కార్డు ఇస్తా నేను.
ఆ, దా దా మళ్ళీ.
కడి కడి
ఇక్కడ కూర్చొని మాట్లాడండి.
ఆరు నెలల నుంచి పిచ్చి కుక్కలాగా తిరిగినా
లే అమ్మా.
నువ్వేం మాకు శత్రువు కాదు కదా నిన్ను ఆపేయడానికి.
నేను.
దాని ప్రొసీజర్ ప్రకారం
ఉమెన్ పీస్ ఇస్తే లేదా?
సీఎం ఇంటికి వారం రోజులు తిరిగిన.
దేనికోసమా? దేనికోసం? దేనికోసం?
నా ప్రాబ్లం అట్లుంది.
ఏముంది? ఏమైంది? మీరు లేయండి, ఇక్కడ కూర్చోండి, కల్పిస్తాం.
కూర్చోను.
అపాయింట్మెంట్ తీసుకుంటున్నాం రండి. మీరు లేయాలా? అపాయింట్మెంట్ తీసుకుంటున్నాం రండి,
ప్లీజ్ నాకు ఏదైనా హెల్ప్ చేయండి.
చేస్తాం రండి.
అలసిపోయినా నేను.
మీరు అక్కడ కూర్చోండి అమ్మా, హెల్ప్ చేస్తాం మేము, హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాం, ఇక్కడ రండి.
అప్లికేషన్ లెటర్ ఇవ్వండి, ఆధార్ కార్డు ఇవ్వండి. ఆధార్ కార్డ్.
ఇక్కడ పక్కకు వచ్చి కూర్చో.
ఎక్కడి నుంచి వచ్చావు?
దా, దా అమ్మ, ఇక్కడ పక్కన కూర్చొని చూపి.
ఎక్కడి నుంచి వచ్చావు?
జర నువ్వు ఆడ కూర్చో.
ప్లీజ్ అండి, నన్ను
ఇక్కడ
వాటర్ ఆమెకు తాగుతుంది, కల్పిస్తామని చెప్పు. జర ఆడ కూర్చోటి.
లేను, అపాయింట్మెంట్ తీసుకుంటున్నాం మీకు.
మళ్ళీ ఇయ్యాలి నాకు ఇది.
ఇక్కడ కూర్చోమ్మా.
ఆడ కూర్చోను, నేను కూర్చోను, నేను కూర్చోను.
అమ్మా.
ఏమైంది? ప్రాబ్లం ఏంటి?
నేను ఆయనతోనే మాట్లాడాలండి ప్లీజ్.